మామ, నన్ను క్షమించు మామ, ఈ బిడ్డను దొంగతనంగా ఎత్తుకొచ్చాను. మామ, నాకు బిడ్డలు పుట్టరని తెలుసు కదా, అందుకే ఈ బిడ్డను చాదుకుంటాను. నేను ఈ బిడ్డను పెంచుకుంటాను మామ, నన్ను క్షమించు మామ. మామ.
అలా దొరికిన బాబుని దేవుడిచ్చిన బిడ్డని పెంచుకున్నాం. బాబు దొరికిన వేళ విశేషం. తిండికి కూడా గతిలేని మేము ఈ స్థితికి ఎదిగాం.
అవునండి, ఆ తర్వాతే ఓ బిడ్డకు తల్లినయ్యాను. ఈ అదృష్టం అంతా మా కృష్ణాదే. అవును నాన్న.
బాబు కృష్ణ, బాబు కృష్ణ, ఏమండి మనబ్బాయి
బాబు కృష్ణ.
బాబు,
నాన్న.
ఏమండి?
అవును బాబు, నువ్వు వాళ్ళ బిడ్డవేరా, వాళ్ళ బిడ్డవే.
బాబు,
ఏమండి?
సార్ బాధపడకండి సార్. ఈరోజు నుంచి కృష్ణ మా బిడ్డ కాదు సార్, మన బిడ్డ, మన అందరి బిడ్డ.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
Thanks అండి, చాలా thanks అండి, చాలా thanks అండి.